Hi guys, welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాను. నా దగ్గర అయితే ట్రైపోడ్ కానీ మైక్ కానీ లేవు. ఆ రెండు లేకపోవడంతో నేను వీడియో తీయడం లేదు. మళ్ళీ త్వరలోనే రోజుకు ఒక వీడియో కానీ షార్ట్ కానీ తీసేలా ట్రై చేస్తాను. మైక్, ట్రైపోడ్ కూడా ఆర్డర్ చేశాను నేను. అవి సరే, ఆ విషయం వదిలేయండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని చిల్లీ అండ్ ఆనియన్ వేసుకుని బాగా వేయించుకోవాలి. నేను ఎప్పుడు ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కోసుకుంటాను, నాకు ఎందుకో అలాగే ఇష్టం. తర్వాత అయితే పసుపు వేసుకోండి. మా ఇంట్లో అయితే పసుపు అయిపోయింది, ఆడించింది, అందుకని ఆచి పసుపు పౌడర్ వాడుతున్నా. నేను ప్రతి కర్రీలో పసుపు వేస్తాను. మా అమ్మగారు వేడి చేసేద్దంటారు, అయినా సరే నేను పసుపే వాడతాను. అవి దోరగా వేయించుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకోండి. ఇవి ఏంటో అనుకుంటున్నాను, మా హస్బెండ్ 2 డేస్ అయింది బనానాస్ తెచ్చి, ఇంకా ముగ్గలేదు, పచ్చిగానే ఉన్నాయి. మా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తానండి. మా ఫ్రిడ్జ్ ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. మా అమ్మగారు నిన్న కడిగారు శుభ్రంగా. అయితే ఐస్ అయితే ఎప్పుడు అలాగే ఉంటుంది. నేను చేసిన గీ చూపిస్తానండి. చాలా రోజుల నుంచి పాలలో తొక్క తీసి నేను పక్కన పెట్టి చేశాను. ఇది ఎంతో రాలేదు, లైట్గా వచ్చింది. ఎంత పసుపు కలర్లోనే ఉందనుకుంటున్నారో, పసుపు వేసింది లైట్గానే. అది రేషన్లో ఇచ్చిన పంచదార. మొన్న ఒక షార్ట్లో చెప్పాను కదా, మా చిన్నమ్మ ఇచ్చారు టమాటాలు అనేసి, అక్కడి నుంచి తెచ్చింది. ఇంకా అవ్వలేదు, అలాగనే ఉన్నాయి. ఒక గంట ముందు ఇలా శనగపప్పు నానబెట్టుకొని, పచ్చెనపప్పు. మా అమ్మగారు పొద్దున్నే ఉప్మా చేశారు, వర్మికి ఉప్మా. దీని ప్రాసెస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. రైస్ కూడా వండేసారు. నేనైతే మేము రేషన్లో బియ్యం వాడమంటే అమ్మేయము, కాకపోతే దోశలు కానీ వాటికని వాడతాము. తర్వాత అయితే ఆనియన్స్ బాగా వేగించుకున్నారో చూసుకోవాలి, అయితే మాడిపోతాయి. తర్వాత శనగపప్పు 2 టైమ్స్ కడుక్కోవాలి. నేను 1 టైం కడగడం అయితేనే చూపించాను. నా చేతిలో ఫోన్ ఉండడం వల్ల మీకు వీడియో సరిగ్గా పెట్టడానికి అవ్వటం లేదు. తర్వాత అయితే ఆ పచ్చెనపప్పు కూడా అందులో వేసుకోండి. పొద్దున్న 7 o'clock నానబెట్టుకున్నానంటే బాగా నానిపోతాయి శనగపప్పు కూడానే. చాలా మంది ప్రాన్స్ కర్రీలో ఇంకా ములక్కాడ కర్రీలో కూడా వేసుకుంటారు ఇలా శనగపప్పు. నాకు శనగపప్పు కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదు, మా వాళ్ళ కోసమే వండుతున్నాను. ఇది సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. నా చేతిలో గట్టిగానే ఉందంటే తెగ తిప్పేస్తాను, కూర అయినా అన్నమైనా సరే, అది పాడైపోని ఏదైనా అవని కానీ నేను మాత్రం అలా తిప్పుతూనే ఉంటాను. తర్వాత అయితే సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోండి. వాటర్ ఏమో హాఫ్ కప్ తీసుకుని దాంట్లోనే మిల్ మేకర్ అయితే నానబెట్టుకోండి. కూర శనగపప్పు ఏగుతున్నప్పుడే ఆ నానబెట్టుకొని, ముందే నానబెట్టుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి. చాలామంది వేడి నీళ్ళలో వేస్తారు, కానీ నేను అలా వేయను, చల్ల నీటిలోనే. చెప్పాను కదా, సిమ్లో పెట్టుకొని గ్యాస్ అయితే మాడిపోద్ది. మా కిచెన్ చూపిస్తాను నేను. మా అమ్మగారు మొన్న డీప్ క్లీనింగ్ చేశారు. ఇది మా సింక్, దీంట్లో వాటర్ ఉంటాయి, కారిపోతుందని పక్కన అయితే పెట్టేస్తాం మేము.
ఈ వైట్ కలర్ డబ్బాలు ఏంటనుకుంటున్నారా? మా పాపకి పాలు పౌడర్కి వాడాము మేము. అవన్నీ ఖాళీ అయిపోతే దాంట్లో గ్రాసరీస్ అన్నీ వేసుకుంటున్నాము. మా అమ్మగారికి అలా అరమర నిండా డబ్బాలంటే చాలా ఇష్టం. ఒక్క డబ్బా కూడా వేస్ట్ చేయరు. తీసేమ్మ తీసేమ్మ అన్న తీరు. మాకు బోర్ వాటర్ వస్తాయి, శుద్ధ వాటర్ అంటారు, అందుకే ఎక్కువగా తాగరు ఎవరు. మేమైతే ఫిల్టర్ వాటర్ తాగుతాము. తర్వాత అయితే ఫిల్టర్ వాటర్ కూడా మంచి కాదంటున్నారు, ఇప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అంటున్నారు. చెప్పాను కదా మా పాప పాల డబ్బాలని అవన్నీ. చాలామంది నేను షార్ట్స్ పెట్టినప్పుడు చిన్నపిల్లలా ఉన్నావు చిన్నపిల్లలా ఉన్నావు అంటున్నారు ఎప్పుడు. అయితే నన్ను చిన్నపిల్లలా ఉన్న మా హస్బెండ్ ఎప్పుడు చిన్నపిల్లలాగే చూసుకున్నారు. ఇబ్బందిగా నన్ను ఎప్పుడూ ఇబ్బంది అయినది పెట్టలేదు. అయినా I'm so lucky. టిన్లో వాటర్ కూడా అయిపోయాయి. మొన్న పండగ చేసిన సున్నుండలు కూడా ఇంకా అలాగే ఉంది. ఈ గిఫ్ట్ చూపిస్తానండి. మొన్న మా బ్రదర్ వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు, ఫస్ట్ నైట్కి వెళ్ళినప్పుడు ఇవి ఇచ్చారు. నాకు ఇలాంటి గిఫ్ట్ కానీ వస్తే నేను ఎప్పుడు చింపను, అలాగే ఉంచేసుకుని నాకు చాలా ఇష్టం. అలాగే 3-4 ఉన్నాయి ఇప్పుడైతే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే. సరే మాటల్లో పడి కూర మర్చిపోయాను, కూర చూద్దాం రండి. సిమ్లో పెట్టుకుని చెప్పమన్నాను కదా, లేదంటే అడుగు పట్టేస్తుందని చెప్పాను కదా. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే పప్పు కూడా బాగా ఉడుకుతుంది. చాలామంది కుక్కర్లో పెడతారు, నేను కుక్కర్లో ఇప్పుడు పెట్టను ఈ కూర. మటన్ అయినా సరే నేను నార్మల్గానే వండేస్తాను. అది ఇంతకీ ఏం కూర చెప్పలేదు కదా మీకు, మిల్ మేకర్ శనగపప్పు కూర అండి. ఫస్ట్లో చెప్పడం మర్చిపోయిన మాటల్లో పడి. ఒక ఆవిడ ఒక షార్ట్లో కామెంట్ చేశారు, ఏంటంటే నువ్వు పెళ్ళయి పిల్లలు పుట్టానికి ఇవన్నీ అవసరమా అని. ఎవరికి ఇష్టమైన వాళ్ళకి చేస్తారండి. మనకు నచ్చింది మనం చేయాలి, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు. వాళ్ళ పని ఏంటంటే కామెంట్ పెట్టడం, మనం చేసే పని మనం చేసుకోవాలి. తర్వాత అయితే అల్లం పేస్ట్ వేసుకోండి కర్రీలో. అది అడుగు పట్టేస్తే చూసుకోండి, సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే మాడదు. అల్లం పేస్ట్ కాకపోయినా మసాలా వేసుకున్నా పర్లేదు, మంచి స్మెల్ వస్తుంది. చికెన్ కర్రీ లాగా అయితే ఉంటుంది. సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, మా పూజా మందిరం ఇదే. అంటే రేపు ఉగాది కదా, అందుకని శుభ్రం చేస్తాము. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ 3 మెంబర్స్ ఎవరు, మీ 2 మెంబర్సే కదా అంటారు. ఎవరైనా తెలిస్తే గెస్ట్ చేయండి, నాకు కామెంట్ చేయండి. నేను సేవ్ చేసుకున్న డిబ్బీ అది, దాంట్లో డబ్బులు వేసుకుంటాను. అవి అయితే ఖోఖోలో గెలుచుకున్నాను, 10thలో 9th 8th కష్టపడి గెలుచుకున్నాను. ఇవన్నీ మా అమ్మగారు కొన్నవే. మా అమ్మమ్మ గారి ఫోటో కూడా చూడండి వెనకాతలకు ఉంటుంది, మీకు చూపిస్తాను ఎప్పుడైనా సరే. మా బెడ్రూమ్ టూర్ తీస్తాను కదా, మొత్తం హోమ్ టూర్ తీసినప్పుడు చూపెడతాను చూడండి. ఇక్కడ మా ఫ్రేమ్ ఉంది చూడండి, అది మా మ్యారేజ్కి మా బ్రదర్ ఇచ్చాడు.
నేను కూర మర్చిపోయాను, కూర అడిగి పట్టేసింది చూడండి ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు ఎప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే మంచిగా ఎగుతుంది, పచ్చివాసన కూడా పోద్ది. చాలా మంది ఫాస్ట్గా పెడతారు, ఫాస్ట్గా అయిపోద్ది కూర. నేను ఏది వండినా సగం కింద సగం పైన వేస్తాను. మా అమ్మగారు వచ్చినప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. రావద్దు రావద్దు అని చెప్పేసి అయితే క్లీన్ చేసేస్తాను నేను. పొద్దున్నే వండింది ఉప్మా బాక్స్లో వేసేసుకుని అయితే ఆ గిన్నె కూడా సింక్లో వేసేస్తాను నేను. నీట్గా తుడుచుకుంటే మనం నీట్గా ఉంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుందని చెప్తాను. అది నిజమేనండి. మనం నీట్గా ఉన్నామంటే ఇల్లు కూడా నీట్గా ఉన్నట్టే. మనం చిరాగ్గా ఉంటే ఇల్లు కూడా చిరాగ్గా ఉన్నట్టే అనిపిస్తుంది జనాలకి. వాళ్ళ డబ్బాల్లో అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ నేను చేతిలో వేసుకుంటాను, లేదా నాకు తెలియదు ఎంత వేసుకోవాలో అన్న విషయం. నెక్స్ట్ అయితే కారం వేసుకోండి. ఇది మా అమ్మగారు మిల్లులో ఆడించి తెచ్చారు, చాలా కారం ఉంది. నేనైతే 2 స్పూన్స్ వేసాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. సిమ్లో పెట్టుకొని శుభ్రం, లేకపోతే కారం వేసాం కదా శుభ్రం అడుగు పట్టేస్తుంది. నేను ఫస్ట్ వీడియో తీస్తున్న కాడి నుంచి అడుగు పట్టేస్తుంది అడుగు పట్టేస్తుంది అంటున్నాను కదా, నిజంగానే అడుగు పట్టేస్తుందండి. అందులోనే నేను ఎక్కువ సార్లు తిప్పుతాను. ఈ కర్రీ అయితే సేమ్ చికెన్ కర్రీ లాగా అయితే ఉంటుంది. నానబెట్టుకున్న మిల్ మేకర్ అయితే 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. నేను వాష్ చేసుకొని మీకు చూపించలేదు, ఎందుకంటే మిల్ మేకర్లు కింద పడిపోతుంది. నేను ఒక చేత్తోనే కదా వాష్ చేసేది, ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం, అందువల్ల నేను వాష్ చేయడం చూపించలేదు. మిల్ మేకర్ అయితే వేసుకోండి. మీరు కావాలితే కూర ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నానిపోయి ఉంటాయి కాబట్టి. నేను బొమ్మను నానబెట్టలేదు కాబట్టి అలా వాటర్లో మగ్గిపోతాయి అని చెప్పేసి ముందు వేసేసుకుంటున్నాను కర్రీకి. అవి కూడా బాగా వేగనిచ్చి తర్వాత అయితే వాటర్ పోసుకోండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన లేదు, ఎందుకంటే మిల్ మేకర్ నానబెట్టుకొని ఉంటాం కదా, అందువలన వాష్ చేసుకొని శుభ్రంగా, లేకపోతే చెత్త చెదారం అన్నీ ఉంటాయి మిల్ మేకర్లో. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే నన్ను ఫాలో అవ్వండి ప్లీజ్. తర్వాత అయితే మూత పెట్టుకుని ఫుల్గా పెట్టేసుకోండి. ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది. తర్వాత అయితే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని కిచెన్ కూడా క్లీన్ చేసుకుంటాను. నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే మన వంటగది నీట్గా ఉంటే మనం నీట్గా ఉన్నట్టే అని చెప్పాను కదా. నేను ఇంట్లో అన్నీ వండుతాను. నేను చిన్నపిల్లనే అనుకుంటున్నారు, అన్నీ వండుతాను నేనైతే. నాకు అన్ని కర్రీస్ వచ్చు, కానీ కొంచెం కింద వేసి కొంచెం పైన వేస్తాను అంతే.
చాలామంది సపోర్ట్ చేస్తారు, చాలామంది తొక్కేస్తారు, వీళ్ళు ఎదగడం ఏంటి అనేసి. మనం అలాంటివి ఏం పట్టించుకోకూడదు. మన పని ఏదో మనదే. మనం ఎంత బాగా ప్రోత్సహిస్తే అంత బాగా ఎదుగుతాము. పెద్దవాళ్ళు అంటారు కదా, చిన్నప్పుడు కష్టపడితే పెద్ద అయ్యాక సుఖపడతామని. అదేం లేదండి, ఎవరు సుఖపడరు. ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేయాలి. చూడండి, క్లీన్గా ఉంది. శుభ్రం చేసుకున్న తర్వాత మనం చూసుకుంటే భలే అనిపిస్తుంది. నేనైతే టైల్స్ కూడా తుడిచేసాను శుభ్రంగా. అయితే నేను ఎప్పుడు వీడియో ఇన్ షార్ట్లో ఎడిట్ చేసేదాన్ని, ఇవాళ అయితే VN యాప్లో ఎడిట్ చేస్తున్నాను. ఎందుకంటే రెండాటిలో ట్రై చేద్దామనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కానీ వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎక్కువైపోయింది. అయితే వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ పోవడానికి అయితే నేను వాయిస్ రెడ్యూసర్ అయితే ఎక్కించుకున్నాను. ఆ యాప్ ఎక్కించుకున్న తర్వాత అయితే కొంచెం పర్లేదు అనిపించింది. త్వరలోనే మైక్ వచ్చేస్తుంది. రోజు అప్పుడు షార్ట్స్ వీడియోస్ తీసి పెడతాను, మీకు మంచి మంచి వీడియోలు అయితే పెడతాను ఇక నుంచి. చూడండి, శుభ్రం చేసుకున్న తర్వాత ఎంత క్లీన్గా అయితే అయిపోయిందో, ఎంత చెత్త వచ్చిందో చూడండి ఇంట్లో. అలా డైలీ నేను 3 టైమ్స్ అయినా 4 టైమ్స్ అయినా అలా తుడుస్తూనే ఉంటాను. నాకు నీట్గా ఉంటే చాలా ఇష్టం ఇల్లంతాని. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, వెరైటీ అయితే చేస్తాను నేను. ఆ బియ్యం డబ్బాలు ఏమున్నాయి అనుకుంటున్నారు, ఒక దాంట్లో బియ్యం ఉన్నాయి, ఒక దాంట్లో బట్టలు ఉన్నాయి. మా అమ్మ మిషన్ కుడతారు, అయితే చాలా బట్టలు అయితే దాంట్లో పెట్టుకున్నారు. మా పాప కూడా పడుకుంది. శుభ్రం పని చేసుకున్నాను అన్నప్పటికి మళ్ళీ లేచిపోయింది. చూసారా, మా పిల్ల అల్లరి చాలా ఎక్కువ అల్లరి చేస్తుంది. నెక్స్ట్ అయితే నేను కూర మర్చిపోయాను. కూర మర్చిపోతే మళ్ళీ వెళ్ళి కూర తిప్పి అడిగట్టేసి చెప్పాను కదండి, చూసుకోకపోతే అలాగే మాడిపోతూ ఉంటాయి. ఇక్కడ నుంచి క్రాఫ్ట్ వీడియోలు కానీ మీకు ఉపయోగ వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు అయితే పెడతాను నేను, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కూర కూడా ఉడికిపోయిన తర్వాత అయితే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంత మంచిగా కనబడుతుందో చూడండి కర్రీ అయితే.